Shri Vishnu రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము మిథున రాశి వారికి 16th March నుంచి 31st March వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మరియు మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి అలాగే నడుస్తున్న దశ అంతర్దశ చూసుకొని ఈ రాశి ఫలాలు కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీకు మరీ ఈజీగా తప్పకుండా అర్థమవుద్ది. అని ఎవరైతే మన ఈ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా ఈ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి పెట్టుకోండి. రాబోయే రోజుల్లో మిథున రాశి ఫలాలు, మంత్రి ఫలాలు, అదే రకంగా మిథున రాశికి సంబంధించిన పరిహారాలు కూడా మనం ఈ ఛానల్ లోపల చెప్తూనే ఉంటుంటాం. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ మిథున రాశి వారు కనుక చూసుకున్నట్లయితే మీ రాశి నుంచి దశమ స్థానం లోపల 4 గ్రహాలు ఉన్నాయి. మీ రాశి నుంచి దశమ స్థానం లోపల 4 గ్రహాలు, రాహు, శుక్రుడు, బుధుడు, అలాగే సూర్యుడు. ఈ 4 గ్రహాల ప్రభావం ఎక్కువ కనుక చూసుకున్నట్లయితే, చతుర్గ్రహ ప్రభావం కనుక చూసుకున్నట్లయితే దశమ స్థానం పైన ఉండడం వల్ల దశమ స్థానం ప్రత్యేకంగా మన స్టేటస్ కి చూపిస్తుంటది, మన కార్యక్షేత్రానికి చూపిస్తుంటది. దాంతో పాటు మనం ఏవైతే పని చేద్దామని అనుకుంటామో అందులో మనం ఏ విధంగా ముందుకు వెళ్ళగలుగుతాం అదైతే చెప్తుంటది. ఇక్కడ 4 గ్రహాలు ఒకటే చోటు ఉండడం ప్రత్యేకంగా ఇది మిమ్మల్ని చూపిస్తుంది ఏంటంటే 3 విషయాలు చాలా ఎక్కువగా ఇంగితం అయితే కనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు కోరుకుంటుంది ఒకటి ఏంటంటే ఖర్చులు. ఒక చోటు మీరు ఎక్కడైతే ఉన్నారో ఆ చోటును వదిలేసి వేరే చోటుకి వెళ్ళాలని ప్రయత్నం అయితే కొన్ని చోట్ల మీకు నడుస్తుంది. ఎందుకంటే ద్వాదశాధిపతి దశమ స్థానంలో కనుక ఉన్నట్లయితే వీళ్ళు ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలి. దీన్ని పరివర్తన యోగం అంటారు. పరివర్తనం అయితే నడుస్తుంది, ఆ ప్రయత్నం అయితే నడుస్తుంది. కానీ అవుతుందా అవ్వదా అంటే, ఎందుకంటే మీ ద్వాదశాధిపతి రెట్రోగ్రేట్ లో ఉన్నాడు, శుక్రుడు ఏదైతే ఉన్నాడో రెట్రోగ్రేట్ లో ఉన్నాడు. దాంతో పాటు ఇంకోటి ఏంటంటే మీ పంచమాధిపతి కూడా శుక్రుడు దశమ స్థానం లోపల ఉచ్చ స్థానంలో ఉండడం వల్ల మిథున రాశి వారు ఎవరైనా కానివ్వండి, ప్రెజెంట్ ఏదైనా నేర్చుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా మీరు నేర్చుకోగలుగుతారు. కానీ సరైన దారి చూసుకొని సరైన చోటు చూసుకొని నేర్చుకోవడానికి ప్రయత్నించండి. ఎలాంటి విషయాలు తొందరపాటు అయితే మీరు అస్సలు చేయకూడదు. అండ్ ఇంకొక విషయం కనుక మీరు గమనించినట్లయితే మీ రాశాధిపతి కూడా దశమ స్థానంలో ఉండడం వల్ల చేస్తున్న పని లోపల చాలా ముందుకు తీసుకెళ్లాలని, మీరు చేస్తున్న పనిని చాలా బీభత్సంగా చాలా ఇంకా బ్రహ్మాండంగా చేయాలని ఏదైతే ప్రయత్నం నడుస్తుందో తప్పకుండా మీ ప్రయత్నం అది అలాగే కంటిన్యూ క్యారీ చేయండి. కానీ ఆ విషయం లోపల మీరు ఇతరుల సలహా మీరు తప్పకుండా తీసుకోవాల్సిందే. మీరు సొంతంగా నాకు ఆలోచన వచ్చింది ఏదైనా కనుక మీరు చేసినట్లయితే ఇబ్బంది వచ్చుద్దారు, ఇబ్బందులో మీరు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు ఈ మాట చెప్తున్నా, రాహుతో పాటు బుధుడు ఉన్నాడు, రాహుతో పాటు బుధుడు ఉన్నాడు. ఇక్కడ ఈ బుధుడు నీచ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఈ నీచ యోగం ఏదైతే ఉందో ఇక్కడ నీచత్వ భంగం అయితే అయింది. కానీ ఒక విషయం తెలుసుకోండి, రాహు బుధుడితో కనుక కలిసినట్లయితే ఇది టెక్నికల్ పరంగా అని వ్యక్తిగత విద్యాపరంగా చాలా బాగుంటది. కానీ బుద్ధి పరంగా నిర్ణయాలు తీసుకునే పరంగా మీకు ఒక విషయం తెలుసుకోండి, ఈ సమయంలో మీరు ఇతరులకి సలహా ఇచ్చింది తప్పకుండా పనిచేస్తుంది.
కానీ అదే సలహా మీరు కనుక మీ లైఫ్ మీద ఇంప్లిమెంట్ చేస్తే అది అస్సలు పని చేయదు. అసలు మీ థాట్స్ కూడా ఆ రకంగా రావుకి మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలని. కాబట్టి ఇతరుల సహకారం మీరు తప్పకుండా తీసుకోవాల్సి వస్తుంది. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే మీ తృతీయాధిపతి సూర్యుడు దశమ స్థానంలో ఉన్నాడు. ఓవరాల్ కనుక చూసుకున్నట్లయితే మిథున రాశి వారికి ప్రెజెంట్ ఏదైతే నడుస్తుందో కార్యక్షేత్రాల లోపల ఒకటి పరివర్తన, రెండోది అభివృద్ధి, మూడోది లెర్నింగ్ ప్రాసెస్ అయితే నడుస్తుంది. ఈ మూడు కంటిన్యూ క్యారీ అవ్వడానికి మీరు ప్రయత్నించండి. ఇక శాటర్న్ ఎప్పుడైతే భాగ్యస్థానాన్ని వదిలేసి దశమ స్థానంలో 29th March రోజున వస్తాడు అని మీకు షష్టగ్రహ కూటమి దశమ స్థానంలో ఉండడం వల్ల పర్వాలేదు, చాలా బాగుంటది. కానీ ఏదో ఒక చోటు దీని ప్రభావం కాస్త నెగటివ్ ఇంపాక్ట్స్ కూడా ఉంటాయి. ఒక విషయం తెలుసుకోండి, ఎప్పుడు పాజిటివ్ కాదు, కొన్ని నెగటివ్ కూడా ఇంపాక్ట్స్ ప్లానెట్స్ తప్పకుండా ఉంటూ ఉంటాయి. ఈ నాలుగు గ్రహాల ప్రభావం మీ చతుర్థ స్థానం పైన కనబడుతుంది. కుటుంబ పరంగా, బాధ్యత పరంగా కనబడుతుంది. ఫ్యామిలీ కొద్దిగా మార్చు అంటే ఉన్న స్థలం ఎవరైతే రెంట్కి ఇవ్వాలని అనుకుంటారో, లేకపోతే రెంట్ కోసం ఎవరైతే అద్దెని వెతుకుతున్నారో, ఇల్లు వెతుకుతున్నట్లయితే అలాంటి వారికి లాస్ట్ వీక్ లో ఇల్లు దొరికే అవకాశం అయితే కనబడుతుంది. ఎవరైతే ప్రత్యేకంగా ఉన్న స్థలాన్ని వేరే చోటు స్థలం కనుక మార్చుకోవాలని అనుకున్నట్లయితే, క్షమించండి, నేను మధ్యలో రావడం జరిగింది. చూడండి, ఎవరైతే మీ జాతకం గురించి మొత్తం తెలుసుకోవాలని అనుకుంటున్నారో అది కూడా భావంతో పాటు, గ్రహాలతో పాటు, దశతో పాటు మొత్తం విజువలైజేషన్ కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే, అంటే స్క్రీన్ పైన కనబడుతున్న అనుసారంగా జాతకంకి మొత్తం సంబంధించిన వీడియో ఫార్మాట్ లోపల నిర్మితం చేయడం జరుగుతుంది. అంటే మీ జాతకం మొత్తం వీడియో చేయడం జరుగుతుంది. దాదాపు చూసుకున్నట్లయితే ఆ వీడియో 40 మినిట్స్ నుంచి అలా 1 అవర్ వరకు ఉండబోతుంది. అంటే అందులోపల రాబోయే రోజుల్లో 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది, మీ జాతకం లోపల ఎలాంటి దోషాలు ఉన్నాయి, ఎలాంటి యోగాలు ఉన్నాయి, ఆ యోగాలు ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, దాని గురించి మొత్తం మనం ఆ వీడియో లోపల చెప్పడం జరుగుతుంది. అంటే వ్యక్తిగత టైం జాతక అనుసారంగా ఉంటుంటాయి. ఎందుకంటే గోచరం మారే కొద్దీ గోచర గ్రహస్థితి ఫలితాలు కూడా మారుతుంటాయి. కానీ మన జాతకం లోపల గ్రహస్థితి ఎలా ఉంది చూసుకొని తెలుసుకున్నట్లయితే మీకు చాలా ఈజీగా మీ జాతకం గురించి అర్థమవుద్ది. అని ఈ వీడియో ఫార్మాట్లో చేయడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే, మన జాతకం గురించి ఎప్పుడైతే మనం ఒక విజువలైజేషన్ చూస్తుంటామో, సపోజ్ నేను ఒక వీడియో చెప్తున్నా, మీ గురించి చెప్తున్నా అనుకోండి, మీకు చూసేటప్పుడు కాస్త తెలుసుద్ది, అరే ఇది నిజంగా ఇలా అవుతుంది అంటే మనకంటూ కాస్త మనకి పాజిటివ్ ఫీలింగ్ కలుగుద్ది, మనకి ఇలా ఉంది, మనం ఈ రకంగా బ్రతకాలి. అంటే జాతకం లోపల ప్రత్యేకంగా ఏంటంటే ఏది ఎలా ఉంది చెప్పడం జరగబోతుంది. మీరు కనుక మీ జాతకం గురించి చూపించుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, అంటే మీ జాతకంది మొత్తం వీడియో ఫార్మాట్లో కనుక మీకు కావాలనుకున్నట్లయితే ఇక్కడ స్క్రీన్ పైన కనబడుతున్న నంబర్కి మీరు వాట్సాప్ చేయండి. మీ జాతకం మీ వీడియో మీరు పొందగలుగుతారు. ఈ జాతకం ఎప్పుడు దొరుకుతుంది అంటే మీరు అమౌంట్ పే చేసిన తర్వాత 5 డేస్కి మీకు ఈ జాతకం మీకు వీడియో ఫార్మాట్ లోపల గూగుల్ లోపల అంటే గూగుల్ డాక్యుమెంట్లో కావచ్చు, లేకపోయినట్లయితే ఒక స్టోరేజ్ ఫార్మాట్ ఉంది, దాని అనుసారంగా మీకు పంపించడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో కంటిన్యూ చేయండి. అయితే అలాంటి వారికి ఏప్రిల్ ఎండింగ్ అయితే యోగం కనబడుతుంది. అని ఇంకొక విషయం తెలుసుకోండి, కుటుంబం లోపల ప్రత్యేకంగా మీ వైఫ్ కావచ్చు, మీ ఇంట్లో మీ కూతురు కావచ్చు, ఆడవాళ్ళు కనుక ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ హెల్త్కి సంబంధించి కాస్త మీరు జాగ్రత్తగా ఉండడానికి ప్రయత్నించండి. చిన్న పాస్త ఏదైనా అయినా కూడా కాస్త డాక్టర్ని తప్పకుండా మీరు సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇంకొక విషయం కనుక గమనించండి అయితే మీ రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల దశమాధిపతి ఉండడం వల్ల చేస్తున్న పని లోపల గ్రోత్ అంత కనిపించట్లేదు. ఓకే, నేను ఒప్పుకుంటున్నాను. కానీ ఇది గురువు ద్వాదశ స్థానంలో ఉండడం వల్ల అనవసరంగా ఎవరికి ఉచిత సలహాలు అస్సలు ఇవ్వకండి. అనవసరంగా ఉచిత సలహాలు అస్సలు ఇవ్వకండి. బీ కేర్ఫుల్గా మీరు ఉండడానికి ప్రయత్నించండి. అని ప్రత్యేకంగా మిథున రాశి వారు ఎవరైనా రాజకీయ క్షేత్రంలో కనుక ఉన్నట్లయితే ఎక్కువగా అస్సలు ఎక్కడ మాట్లాడకండి, కాస్త మౌనంగా ఉండండి. మీరు ఏదైనా చేయాలి చూపించాలనుకున్నట్లయితే మీ పని ద్వారా వాళ్ళని చూపించండి తప్ప నేను ఇది చేస్తాను హామీలు అస్సలు మీరు ఇవ్వకండి. ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే చతుర్థ స్థానంలో కేతు ఉన్నాడు. కాస్త కుటుంబం లోపల రాబోయే రోజుల్లో ట్రావెలింగ్ జరిగే అవకాశం కూడా కనబడుతుంది. అండ్ దాంతో పాటు ఏంటంటే కుటుంబం లోపల కొన్ని మాంగళిక కృత్యాలు జరిగే అవకాశాలు కూడా రాబోయే రోజుల్లో కనబడుతున్నాయి. ఓవరాల్ చెప్పాలంటే మిథున రాశి వారికి టైం బాగానే ఉంది. కాస్త ఆరోగ్యం సరిగా కనిపించట్లేదు, కొద్దిగా గుప్త శత్రువుల బాధ ఎక్కువ కనబడుతుంది. అనుకున్న పని టైంకి కాలేకపోవడం వల్ల కాస్త ఈ మనసు లోపల మనసులో కోపం పెరుగుతుంది. ఈ కోపం ఎవరిపైన చూపించాలంటే కాస్త అవతల వ్యక్తి కూడా కోపపడతాడని కాస్త బాధపడుతున్నారు. ప్రేమ జీవితంలో కనుక చూసుకుంటే ప్రేమ జీవితంలో అంత బాగాలేదు. ఈ టైంలో మీరు ఎవరిపైన చాలా విశ్వాసం కనుక పెట్టినట్లయితే ప్రేమ జీవితం లోపల అది అంత సక్సెస్ఫుల్ ముందుకెళ్లే అవకాశం కనిపించట్లేదు. ఏదో ఒక చోట మీరు మోసపోయే అవకాశాలు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. Because exalted శుక్రుడు రెట్రోగేట్ లో ఉన్నాడు, తోడుగా రాహు, తోడుగా సూర్యుడు కూడా ఉండడం వల్ల ఇది it's not well for you. So be careful గా మీరు ఉండడానికి ప్రయత్నించండి. విద్యార్థులు ఎవరైతే కొత్తది ఏదైనా నేర్చుకోవాలని అనుకుంటున్నారో విద్యార్థులకి టైం చాలా బాగుంది. చదువు దృష్టికోణంతో విద్యార్థులకి చాలా బాగుంది. కెరియర్ పరంగా చాలా బాగుంది. కేవలం హెల్త్ పరంగా బాగాలేదు, ప్రేమ జీవితం పరంగా బాగాలేదు. కార్యక్షేత్ర లోపల మీరు ఏదైతే తపన పడుతున్నారో అది అవ్వట్లేదు అనేది తపన ఉందో అవ్వడం కాస్త టైం పట్టుద్ది. ఓకే, టేక్ it time, కానీ తర్వాత చాలా బాగా తప్పకుండా అయి తీరుద్ది. అని కాస్త ఉచిత సలహాలు ఎవరికి అస్సలు మీరు ఇవ్వకండి. ప్రతిరోజు సిద్ధ కుంజికా స్తోత్రాన్ని 5 సార్లు తప్పకుండా చదవండి. అలాగే ఈ వీడియో కింద తప్పకుండా ఓం నమో భగవతే వాసుదేవాయని తప్పకుండా కమెంట్ చేయడానికి మీరు ప్రయత్నించండి. అని మీరు ఏవైతే డైలీ పరిహారాలు చేస్తున్నారో అవి కంటిన్యూ క్యారీ చేస్తుండండి కుదిరినట్లయితే. ఎందుకంటే సాటర్న్ అది సూర్యుడు ద్విద్వాదశ సంబంధం ఉండడం వల్ల మీ పితృదేవతలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ ఆశీర్వాదం ప్రతిరోజు మీరు తీసుకోవడానికి ప్రయత్నించండి.